పక్షా సప్తద్వీపైరావృతే అమరావతి యేశోవత్యాది పుణ్యమంతర ప్రకాశి ఇంద్రాష్ట పర్వతరావృతే మహేంద్ర మలయాళా సప్తీంద్ర్యాను విమలే విమలి నారాయణి ا ا ا ا ا ا

అన్న ప్రసాదాలు స్వీకరించాలి ప్రసాదం మండించిన వారు కొద్ది కొద్దిగా ఉండాలి అన్నం పాత్రన్న స్వరూపం ఎవ్వరు కూడా ఇస్తానలో అన్నాన్ని కూడా చేయకండి మీకు కావాల్సినంత వేసుకోండి మళ్ళీ వేసుకోండి

నమో వెంకటేశాయ ఆర్మూర్ జెండా గల్లిలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ దశమి రోజు స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నిర్వహించబడింది ఈ కార్యక్రమంలో భాగంగా ఉదయం స్వామివారికి అభిషేకము ఆ తర్వాత పుణ్యాహవాచనము పూజ హవన కార్యక్రమము ఈ కార్యక్రమాల అనంతరం సాయంత్రం స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా నిర్వహించబడింది ఈ సంవత్సరం భక్తుల యొక్క సహకారంతో అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పూజా కార్యక్రమం పాల్గొన్నటువంటి గుజరాచారి గారికి రమేష్ చారి గారికి కూడా మా యొక్క దేవాలయం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అదే విధంగా అన్నదాన కార్యక్రమాన్ని సహకరించినటువంటి దాతలందరికీ కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాము ఓం నమో వెంకటేశాయ దాదాపుగా మూడు నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించేటటువంటి ఈ దేవాలయంలో ఆ సంవత్సరం నుండి కూడా అప్పటి నుండి కూడా తిరిగినాభివృద్ధి చెందుతూ ఈ సమయానికి కూడా వచ్చేసినటువంటి ఈ దేవాలయము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఉత్సవాలన్నీ కూడా బ్రహ్మాండంగా వైముండంగా గాని కళ్యాణోత్సవం దసరా రోజు రథోత్సవం గాని గెండా జాతర ఉత్సవం గాని ఇలాంటి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి ఈ వెంకటేశ్వర స్వామి వారి యొక్క శుభాకటాక్షలను స్వామివారు దర్శించుకుంటే అన్ని కూడా పుణ్య కార్యక్రమాలను కూడా వస్తాయని చెప్పేసి కోరుకుంటున్నాం ఓం నమో వెంకటేశాయ నమో వెంకటేశాయ్ ఈరోజు ఏడవ తారీఖు ఐదో నెల బుధవారం రోజున ఆర్మూరు వైశాఖ దశమి సందర్భంగా శ్రీ ఆర్మూర్ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవము ప్రతి సంవత్సరం కళ్ళు పండుగ జరుగుతుంది దానిలో భాగంగా భాగంగా ఈరోజు కూడా కళ్యాణోత్సవం జరిగింది ఉదయం నుండి యజ్ఞము హవనము మరియు పూజాధికృతులు బ్రాహ్మణోత్తములు చేశారు ఆ తర్వాత ఇప్పుడు కళ్యాణోత్సవము తర్వాత ఊరేగింపు ఉంటుంది ఆ తర్వాత ఈసారి దాతల ప్రోద్బలంతో మేము కొంత అన్నదానం కూడా చేస్తున్నాము ఇలాగే ప్రతి ప్రతిసారి దాతలు సహకరిస్తే ముందు ముందు ఇంకా పెద్ద ఎత్తున ప్రోగ్రాం చేయాలని నిర్ణయించుకుంటున్నాము దానికి ఆ వెంకటేశ్వరుడు దాతలకు కానీ మా దాతలకు డబ్బులు డబ్బు ఇవ్వాలని మాకు శక్తినివ్వాలని మేము మా ఆ స్వామిని వేడుకుంటున్నాము ఈరోజు మా ఈ ఈ మా ప్రసంగాన్ని కానీ మా ఈ ప్రోగ్రాం కానీ ప్రజలకు తెలియజేస్తున్న మా పాత్రికేయ మిత్రులందరికీ ప్రతి ఛానల్ వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము అలాగే పోలీస్ శాఖ వారికి ఎలక్ట్రికల్ సిబ్బంది వారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాము ముఖ్యంగా ఆర్మూర్ సర్వ సమాజ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కమిటీకి వారు ఎల్లవేళలా వచ్చినా రాకున్నా వాళ్ళ ఆశీస్సులు మాకు ఎప్పటికీ ఉంటాయి మేము ఇలాగే కార్యక్రమాలు చేస్తామని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము ఓం నమో వెంకటేశ్వర